ఒక ఊరిలో బాలు అనే రైతు ఉండేవాడు. అతను చాలా శ్రమజీవి. పగలు పొలంలో పనిచేసి రాత్రి ఇంటికి వచ్చి కుటుంబంతో సంతోషంగా గడిపేవాడు. ఆ ఊరు చిన్నదే అయినా అందరూ ఒకరికి ఒకరు సహాయం చేసుకునే మనస్సున్నవారు. కాని ఆ ఊరికి ఒక సమస్య ఉండేది. రాత్రిపూట ఎప్పుడో ఒక దొంగ వస్తాడు. ఎవరి ఇంట్లోనైనా దొంగతనం చేస్తాడు. మొదట చిన్న చిన్న వస్తువులు మాయమయ్యేవి. తరువాత పంటగింజలు, బంగారం, వెండి వంటివి పోయేవి. మొదట్లో ప్రజలు పట్టించుకోలేదు. ఊర్లో ఎవరైనా ఆడపిల్లాడిలా పనికిమాలినవాడు చేస్తుంటాడు అనుకున్నారు. కాని రోజురోజుకీ దొంగతనం పెరిగింది. ప్రజలందరూ భయపడసాగారు. రాత్రి ఎవరూ ప్రశాంతంగా నిద్రపోలేకపోయారు. ఊరి పెద్దలు సమావేశం పెట్టారు. అందరూ ఒకే అభిప్రాయం వ్యక్తం చేశారు: దొంగను పట్టుకోవాలి. అందుకే ప్రతీ రాత్రి ఊరి కొందరు యువకులు కాపలా కాస్తామని నిర్ణయించారు. కాని దొంగ చాలా తెలివైనవాడు. ఎప్పుడు కాపలాదారులు ఒకవైపు ఒకరోజు బాలు అనుకున్నాడు, ఈ దొంగను పట్టుకోవడానికి బలానికి మించి తెలివి కావాలి. అతను ఒక యోచన వేశాడు. తన ఇంటి ముందు పెద్ద సంచిలో రాళ్లను పెట్టి బంగారంలాగా కట్టేశాడు. పైకి మాత్రం మెరిసే వస్త్రంతో కప్పి ఉంచాడు. దానిని దొంగ తప్పక దోచుకుంటాడని అతనికి నమ్మకం వచ్చింది. ఆ రాత్రి నిజంగానే దొంగ వచ్చాడు. చీకట్లో బాలు ఇంటి ముందు మెరిసే సంచి కనిపించింది. ఇది ఖచ్చితంగా బంగారం లేదా ధనవయ్యి ఉంటుంది అనుకుని దొంగ ఆనందంగా దానిని మోసుకుని వెళ్ళిపోయాడు. కాని సంచి చాలా బరువుగా ఉంది. కదిలించడానికి కష్టపడ్డాడు. ఆ శబ్దం విని బాలు, ఇతర యువకులు బయటకు వచ్చి వెంటపడ్డారు. దొంగ పారిపోవడానికి ప్రయత్నించాడు. కాని సంచి బరువుతో అతనికి సాధ్యం పడలేదు. చివరకు అతను పట్టుబడ్డాడు. ప్రజలు అతన్ని ఊరి పెద్దల ముందుకు తీసుకురొచ్చారు. పెద్దలు అడిగారు, నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు? దొంగ కన్నీళ్లతో ఒప్పుకున్నాడు. నాకు పనిలేదు, ఆకలితో నా కుటుంబం బాధపడుతోంది. అందుకే ఈ దారిలోకి వచ్చాను. క్షమించండి. ఊరి పెద్దలు కాసేపు ఆలోచించి దొంగకు శిక్ష వేయకుండా ఒక మార్గం చూపించారు. నువ్వు తప్పు చేశావు, కాని ఇకపై నిజాయితీగా జీవించాలి. మేమంతా నీకు పని ఇస్తాము, నువ్వు సంపాదించుకో అని చెప్పారు. బాలు కూడా తన పొలంలో పనికి పిలిచాడు. ఆ రోజునుంచి దొంగ నిజాయితీతో పనిచేయడం ప్రారంభించాడు. కష్టపడి జీవనం సాగించాడు. ప్రజలు అతన్ని మళ్లీ నమ్మడం మొదలుపెట్టారు. చివరికి అతను కూడా ఆ ఊరికి ఆదర్శంగా మారాడు.